నా గొప్ప దేవుడా, నా నజరేయుడా, నా యేసయ్యా, నా తండ్రి, నీకే వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇదిగో ఈ నూనెను క్షమని అడుగుచున్నాము దేవా. నీ రక్తంలో శక్తి ఉంది, నీ రక్తంలో విజయం ఉంది, నీ రక్తంలో విడుదల ఉంది, నీ రక్తానికి స్వస్థపరచు గుణం ఉంది, నీ రక్తానికి సాతాను దగ్గర సమాధానం లేదు ప్రభా. మా నజరేయుడైన యేసు క్రీస్తు మహిమ రక్తంగా ఈ నూనె ఇప్పుడే మారును గాక. I release the powerful anointing, Master. I release the powerful anointing. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన పరిశుద్ధాత్మ శక్తితో ఇప్పుడే ఈ యొక్క ఆయిల్ బాటిల్స్ నింపబడును గాక, ఆయిల్ బాటిల్స్ నింపబడును గాక. అనేక రోగులకు ప్రభా దీర్ఘకాలిక వ్యాధులు నయమవును గాక, అనేక భయంకరమైన రోగాలు స్వస్థపడును గాక, భయంకరమైన వ్యాధులు స్వస్థత కలుగును గాక. నైనా చీకటి దురాత్మ అంధకార బంధకార శక్తుల నుంచి యేసు క్రీస్తు నామంలో ఇప్పుడే విడుదల కలుగును గాక. ఎవరైతే ఈ ఆయిల్ అప్లై చేసుకుని చుండగా నీ పరిశుద్ధ రక్తంగా ఈ నూనెను మార్చినందుకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడు లేడు, ఒక్కడు లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. నైనా నిజమైన దేవుడా, మా నజరేయుడైన యేసు క్రీస్తు మహిమ రక్తంగా ఈ నూనెని మార్చి ప్రభువా. ఇదిగో నీ బిడ్డలకు నైనా నా తండ్రి ఉన్నాడు, నా యేసయ్య ఉన్నాడు, వైద్యులకు వైద్యుడు పరమ వైద్యుడు మా యేసయ్య ఉన్నాడు, మా డాడీ ఉన్నాడు అని ప్రభువా. ఆ బిడ్డలు ప్రభువా ఈ యొక్క నీ రక్తాన్ని త్రాగుచుండగా అనేక ఆశ్చర్యకార్యాలు ప్రభా, మనుషుల జ్ఞానానికి, మనుషుల ఊహలకు, మనుషుల యొక్క నైనా స్థితిగతుల ఆలోచనలకు అందని గొప్ప శక్తివంత శక్తివంతమైన నీ రక్తము తండ్రి, యేసు మహిమ రక్తంగా ఇప్పుడే మా నజరేయుడైన యేసు క్రీస్తు మహిమ రక్తంగా ఈ నూనె మారును గాక, ఈ నూనె మారును గాక, ఈ నూనె మారును గాక తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఒకటి తక్కువ నలభై కొరడాలు దెబ్బలు మీరు తిన్నున్నారు ప్రభు. నీవు చిందించిన రక్తంగా ఈ యొక్క నూనె మారును గాక, ఈ ఆయిల్ మారును గాక.
ఆమేన్.
యేసు నామంలో మీరు చిందించిన పరిశుద్ధ రక్తంగా ఈ నూనె మార్చబడును గాక.
ఆమేన్.
మీరు చిందించిన రక్తంగా ఈ నూనె మార్చబడును గాక.
ఆమేన్.
నీ దాసుడుగా, నీ సేవకుడిగా, నీ కుమారుడిగా, నీ స్నేహితుడిగా, నీ పరిచారకుడిగా తండ్రి ఇదిగో ప్రార్థన చేస్తున్నానయ్యా, విజ్ఞాపన చేస్తున్నాను. సింహాసనం మీద నుంచి చూస్తున్న నా గొప్ప దేవుడా, నా నజరేయుడా, నా తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు మహిమ రక్తంగా ఈ నూనె ఇప్పుడే మార్చబడును గాక, మార్చబడును గాక, మార్చబడును గాక.
ఆమేన్. ఆమేన్.
ఉలహతరిక సినహాసి ప్రభ, ఇలహోదరిక సినహాసి ప్రభ, ఇలిక శబధికారి మసి ప్రభ, ఇలాక శినహాసి ప్రభ, ఇలాక దరిక సినహాసిక, ఇలాక శోన మహాసన, ఇరిబాషబ, ఇరిబాసి కృప, ఇరిబాసి కృప, ఇరిహాలిక రిబ, ఇలహోతరి మసినహాసి ప్రభ, హొరిషబదియా, ఉలాహసినమ, అదిహసినమ, అదిహారిక శబధికారిబ. మా నజరేయుడైన యేసు క్రీస్తు మహిమ రక్తంగా ఈ నూనె మార్చబడును గాక, రక్తంగా ఈ నూనె మార్చబడును గాక.
ఆమేన్.
రక్తంగా ఈ నూనె మార్చబడును గాక. హలి బాహ కాలిషన్యా ఉనాహ సీనా మాసి కృప. ఓ thank you Jesus. నీ పరిశుద్ధాత్మ పావురం వలె ప్రభా అనేక స్వస్థతలు అద్భుతాలు జరిగించి నా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని ప్రభా అనేకులకు కనువిప్పు కలుగులాగున, అనేకులు మారు మనసు రక్షణ మార్గంలోకి వచ్చేలాగున, అనేక స్వస్థతలు అద్భుతాలు జరుగులాగున కృపామయుడా కృప చూపించమని సర్వశక్తిమంతుడైన జీవం కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.